Open Talk స్వాగతం. Prasanth Kishore ఈ పదం రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సుపరిచితమే. ఏదైతే ఐప్యాక్ అనే ఒక సంస్థను స్థాపించి రాజకీయ పార్టీలకు వ్యూహకర్తగా వ్యవహరిస్తూ తనకంటూ ఒక ప్రత్యేక ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న వ్యక్తి Prasanth Kishore. Prasanth Kishore అంటేనే ఐప్యాక్ టీము, ఐప్యాక్ అంటేనే Prasanth Kishore అనే స్థాయిలో దేశవ్యాప్తంగా కూడా ఫేమస్ అయితే అవడం జరిగింది. గతంలో నరేంద్ర మోదీని గుజరాత్లో గెలిపించడం దగ్గర మొదలు పెడితే, తర్వాత ఆయన ప్రధానమంత్రి అవడం దగ్గర మొదలు పెడితే, ఇటీవల కర్ణాటకలో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని గెలిపించడం, అలాగే అరవింద్ కేజ్రీవాల్ని రెండవసారి గెలిపించడం, అలాగే మమతా బెనర్జీని పశ్చిమ బెంగాల్లో గెలిపించడం, సో ఇలాగా అనేక స్టేట్లకు వ్యూహకర్తగా వ్యవహరిస్తూ ఆయా పార్టీలను అధికారంలోకి తీసుకురావడానికి Prasanth Kishore మాస్టర్ ప్లాన్స్, ఆయన స్ట్రాటజీలు ఎంతో బలాన్ని ఇచ్చాయని చెప్పొచ్చు. రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలుపు, వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి జీరో, బట్ Prasanth Kishore స్ట్రాటజీల వలనే జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడని చెప్పి ఇప్పటికీ మాట్లాడుకుంటూ ఉంటారు. సో అలాంటి Prasanth Kishore ఇటీవల చంద్రబాబు గారిని, నారా లోకేష్ని కలిశారు, మనందరికీ తెలుసు. అయితే చాలామందికి తెలియని విషయం ఏంటంటే Prasanth కిషోర్కి ప్రస్తుతం ఐప్యాక్తో ఎటువంటి సంబంధం లేదు. ఆయన ఇటీవల ఐప్యాక్ సంస్థ నుంచి తన షేర్ వాటాలు సహా తీసుకుని బయటకు వచ్చేసినట్టుగా తెలుస్తుంది. దానికి బలం ఏంటంటే నిన్న చంద్రబాబు గారిని, పవన్ కళ్యాణ్ని Prasanth Kishore కలిసిన తరువాత సోషల్ మీడియాలో విపరీతమైన ఊహాగానాలు వచ్చిన నేపథ్యంలో ఐప్యాక్ ఒక స్పష్టతనిచ్చింది. ఏమని? ఐప్యాక్ సంస్థ జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేస్తుంది, రెండు వేల ఇరవై నాలుగులో ఆయన గెలుపు గెలుపు కోసం పనిచేస్తుందని చెప్పి ఐప్యాక్ తన అఫీషియల్ పేజ్ నుంచి ఒక ట్వీట్ అయితే పెట్టడం జరిగింది. సో దీన్ని బట్టి ఇప్పుడు క్లారిటీ వచ్చింది, Prasanth Kishore అనే వ్యక్తికి ఐప్యాక్కి సంబంధం లేదు, ఆయన పూర్తిగా తెగతింపులు చేసుకుని దానిలో తన షేర్ వాటాస్ని తీసుకుని బయటకైతే వచ్చేసాడు. అయితే ఆయన ఇంకో మాట కూడా చెప్పాడు, ఇక ఇక ముందు ఏ పార్టీలకి వ్యూహకర్తగా వ్యవహరించే ఉద్దేశం కూడా తనకు లేదన్నట్టుగా చెప్పాడు. ఆ ఉద్దేశంతోనే సంస్థ నుంచి బయటకు వచ్చాడు. అయితే బాగానే ఉంది. మరి సంస్థ నుంచి Prasanth Kishore బయటకు వస్తే ఎవరు నడుపుతున్నారు సంస్థ? వాస్తవానికి Prasanth Kishore కాకుండా దానికి ఒక ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు ఉన్నారు, కానీ దాని ఫౌండర్ మాత్రం Prasanth కిషోరే. బట్ ఇద్దరు ముగ్గురు డైరెక్టర్లు ఉన్నప్పటికీ కూడా వారెవరూ కూడా బాహ్య ప్రపంచానికి ఇప్పటివరకు తెలియదు. ఇప్పుడు కూడా Prasanth Kishore బయటకు వచ్చిన తర్వాత సంస్థ అయితే పనిచేస్తుంది తప్ప అందులో ఉన్న వ్యక్తుల పేర్లు ఎవరికీ తెలియదు. అయితే Prasanth కిషోరే వాస్తవానికి ఆ సంస్థకు బలం. ఎందుకనంటే రాజకీయ పరిస్థితులకు తగ్గట్టు ఆయా రాష్ట్రాల్లో ఉన్న సామాజిక ఆర్థిక సమీకరణాల దృష్ట్యా ఆ పార్టీ బలాబలాలు, అలాగే అక్కడున్న క్యాస్ట్ ఓటింగ్స్, ఇలా అక్కడున్న సెంటిమెంట్స్, ఇవ అన్నీ పరిగణలోకి తీసుకున్న తరువాతే Prasanth Kishore తన వ్యూహాలను అమలు చేయటం మొదలు పెడతాడు. అందుకని అంటే ప్రతి అన్ని వ్యూహాలు ఒక రాష్ట్రంలో అమలు చేసిన వ్యూహాలు వేరొక రాష్ట్రంలో ఎట్టి పరిస్థితుల్లో పనిచేయవు. బట్ కానీ Prasanth Kishore మాత్రం అక్కడ స్థానిక పరిస్థితులకు, పార్టీ పరిస్థితులకు తగ్గట్టుగా ప్రజల మనసును అర్థం చేసుకుని వ్యూహాలను అయితే అమలు చేస్తూ ఉంటాడు. అలాగే ఏపీలో కూడా బేసిక్గా కులాలను బేస్ చేసుకుని ఎక్కువగా ఏదైతే వ్యక్తిగత విమర్శలు, nara lokesh చంద్రబాబు మీద వ్యక్తిగత దాడితో పాటు కులాలను బేస్ చేసుకుని రాజకీయం చేయడంతో జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో గట్టెక్కాడు.
అయితే ఇప్పుడు అలాంటి స్ట్రాటజీలు అనేవి ఏపీలో వర్కౌట్ అవుతాయంటే ఎప్పుడు ఒకే స్ట్రాటజీలు వర్కౌట్ కావు. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో వాడిన స్ట్రాటజీలు రెండు వేల ఇరవై నాలుగులో వాడతామంటే అవ్వదు. ఎందుకంటే ఆల్రెడీ చూసేశారు ప్రజలు. అప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వాడాల్సిన స్ట్రాటజీలు వేరే ఉంటాయి, అధికారంలో ఉన్నవాడు తన అధికారాన్ని కాపాడుకోవడానికి వాడాల్సిన స్ట్రాటజీలు వేరే ఉంటాయి. బట్ రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డికి prasanth kishore స్ట్రాటజీలు ఉపయోగపడినాయి. బట్ రెండు వేల ఇరవై నాలుగులో prasanth kishore అనే వ్యక్తి ఐప్యాక్ సంస్థలో లేకపోవటం వల్ల పూర్తి స్థాయిలో విధి విధానాలను కానీ వ్యూహాలను పనటంలో కానీ ప్రస్తుతం ఉన్న ఐప్యాక్ పూర్తిగా విఫలమైంది. దానికి ప్రధాన కారణం ఏంటంటే ఇటీవల జగన్మోహన్ రెడ్డికి రోజు రోజుకి యాంటీ పెరుగుతున్నప్పటికీ కూడా దాన్ని ప్రజల నుంచి తొలగించే ప్రయత్నం కానీ లేదా ప్రతిపక్షాల మీదకు నెట్టే ప్రయత్నం కానీ చేయటంలో ipac team విఫలమైంది. అదే prasanth kishore ఉంటే దానికి తగ్గ వ్యూహాలు అమలు చేసేవాడేమో, అది వేరే విషయం. బట్ ఇప్పుడు prasanth kishore లేని లోటు ఐప్యాక్లో చాలా స్పష్టంగా కనపడుతుంది. ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి విషయంలో ఐప్యాక్ చేతులెత్తేసింది. ఇప్పటికే డెబ్బై ఎనభై మంది ఎమ్మెల్యేలు మార్చాలని చెప్పి ఇదే ఐప్యాక్ సంస్థ కూడా సూచించడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. అయితే ఇప్పటివరకు దీన్ని పసే పక్కన పెడితే ఒకప్పుడు ఏదైతే ఒక ప్రాజెక్ట్ను టేకప్ చేశారో ఆ ప్రాజెక్ట్ని విజయవంతంగా పూర్తి చేయడమే వాళ్ళ టాస్క్. బట్ ఇప్పుడు ఐప్యాక్ సంస్థ prasanth kishore బయటకు వచ్చేసిన తర్వాత కాసులకు అలవాటు పడింది, కాసులకు కక్కుర్తిపడి అడ్డదారులు తొక్కుతుంది, తన సిద్ధాంతాలను కూడా మర్చిపోయిందని చెప్పి జోరుగా ప్రచారం సాగుతుంది. ఏంటి కాసులకు కక్కుర్తి పట్టమంటే, జగన్మోహన్ రెడ్డి ఎవరికైతే టికెట్లు ఇవ్వను అని చెప్పాడో ఆ లిస్టులో లేరు అని చెప్పారో అప్పుడు వారందరూ కూడా రహస్యంగా prasanth kishore team అనేటువంటి ఐప్యాక్ సంస్థను ఆశ్రయించి మా పేరును జగన్మోహన్ రెడ్డికి సజెస్ట్ చేయండి, సిట్టింగ్ ఎమ్మెల్యేకి కాకుండా వేరొక వ్యక్తికి ఇస్తే ఇక్కడ గెలవరు అని చెప్పి చెప్పండి, మీకు ఇంత ఇస్తామని చెప్పి ఆర్థిక లావాదేవీలు నడిపి వారందరి పేర్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఇది సిట్టింగ్ ఎమ్మెల్యేల పరిస్థితి. ఇందులో కొంతమంది మనకెందుకు వచ్చిన తలనొప్పి ఓడిపోయే పార్టీలో అని చెప్పి పక్క పార్టీలోకి వెళ్ళేందుకు కొంతమంది సిద్ధంగా ఉన్నారు, రాజకీయాల నుంచి దూరంగా ఉందామని మరికొంతమంది సిద్ధంగా ఉన్నారు. బట్ కొంతమందికి గత్యంతరం లేదు, వేరొక పార్టీలు డోర్ తెలవు. అందులో కొడాలి నాని, వల్లభనేని వంశీ లాంటి కొంతమంది వ్యక్తులు ఉన్నారు. సో ఇలాంటి వారికి ఎట్టి పరిస్థితుల్లో కూడా డోర్స్ ఓపెన్ చేసే పరిస్థితి లేదు పక్క పార్టీలు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ, janasena కలిసి ఉన్నాయి కాబట్టి డోర్స్ ఓపెన్ చేసే పరిస్థితి లేదు. మరి ఏం చేయాలి? తమ రాజకీయ భవిష్యత్తు ఉండాలంటే వైసీపీలోనే ఉండాలి, బట్ టికెట్ లేదని చెప్తున్నారు. కాబట్టి prasanth kishore team అయినటువంటి ఐప్యాక్, వాస్తవానికి prasanth kishore ఇప్పుడు అందులో లేడు అనుకోండి, కాకపోతే అర్థం అవడం కోసం చెప్తున్నాను. సో ఈ ఐప్యాక్ సంస్థను ఆశ్రయించి అందులోని సభ్యులను ఆశ్రయించి వారితో ఆర్థికంగా ఇంతకని మాట్లాడుకుని వాళ్ళ పేర్లు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి దగ్గర పెట్టించుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మరి వాళ్ళు చేస్తే వారి ప్రత్యర్థులు కూడా అదే స్థాయిలో చేస్తారు కదా. ఇప్పుడు వైసీపీ పార్టీలో ఒక కాన్స్టిట్యున్సీలో ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ మంది పోటీ పడే అవకాశం ఉంటుంది ఎమ్మెల్యే సీట్ కోసం.
సో వాళ్ళు కూడా ఏంటంటే సిట్టింగ్ ఎమ్మెల్యే మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, మాకిస్తేనే అక్కడ గెలుస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డికి చెప్పి మాకు సీట్ ఇప్పించండి, మీకు మేము ఇంత ఇస్తాం అని చెప్పి వీళ్ళు కూడా రంగంలో దిగారు. సో ఐప్యాక్ బృందం ఎవరికి ఏం చేస్తే ఎక్కువ మేలు కలుగుతుందో ఆశ ఆలోచించి ఎవరి పేరును జగన్మోహన్ రెడ్డి దగ్గర సజెస్ట్ చేస్తే వారికి ఎక్కువ ఆర్థిక లాభం జరుగుతుందో గ్రహించి వాళ్ళ పేరును వాళ్ళ దగ్గర సజెస్ట్ చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి ఇప్పుడు ఒక పక్క చర్చ నడుస్తుంది. అంటే తమ సిద్ధాంతాలను మర్చిపోయి ఆర్థికంగా కాసులకు అలవాటు పడిన ఐప్యాక్ బృందం అబద్ధాలను సైతం జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పేందుకు వెనకాడటం లేదనేది ఇప్పుడు వైసీపీ పార్టీలోనే జోరుగా జరుగుతున్న చర్చ. వాస్తవానికైతే ఒకటి మాత్రం స్పష్టం, ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ రెండు వేల ఇరవై నాలుగులో గెలవబోదు, గెలిచే అవకాశాలు దాదాపుగా మూసుకుపోయాయి, ఆ డోర్స్ అన్నీ కూడా మూసుకుపోయాయి. సో కాకపోతే ఏంటంటే డ్యామేజ్ను తగ్గించే ప్రయత్నమే తప్ప ఆల్రెడీ మనిషి వెంటిలేటర్ మీదకి వెళ్ళిపోయాడు. సో వీలైనంత ఆ కాలం ఏదో గడిపే ప్రయత్నం చేస్తారు చూడండి వెంటిలేటర్ మీద ఉన్న వ్యక్తిని. అలాగే ఇక్కడ కూడా ఏంటంటే డ్యామేజ్ను తగ్గించే ప్రయత్నం, మరీ డిపాజిట్లు కోల్పోయే స్థాయి కాకుండా, మరీ పది పదిహేను సీట్లకు పడిపోయే స్థాయి కాకుండా కొంత డ్యామేజ్ను తగ్గించే ప్రయత్నంలో భాగంగా పనిచేయడమే తప్ప ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వైసీపీ పార్టీ గెలిచే ప్ర పరిస్థితి లేదని చెప్పి స్వయంగా ఐప్యాక్ బృందమే తేల్చి చెప్పింది. పైగా పోనీ ఏమన్నా వ్యతిరేకత ఉన్నా దాన్ని అనుకూలంగా మార్చుకునే సత్తా ఉన్నటువంటి prasanth kishore ఉన్నాడా అంటే లేడని చెప్పాలి. prasanth kishore ఆ సంస్థ నుంచి బయటకు వచ్చాడు, ఏ వ్యక్తికి కూడా వ్యూహకర్తగా వ్యవహరించట్ల. మొన్న కూడా టీడీపీకి వ్యూహకర్తగా వ్యవహరిస్తున్నట్టు ఆయన ఎక్కడా చెప్పలేదు. కేవలం ఏంటంటే ఆయన ఒక సీనియర్ నేత కాబట్టి నేను మామూలు కలవడానికి వచ్చానని చెప్పి చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి Prashant కిషోర్కి ఐప్యాక్కి ఎటువంటి సంబంధం లేదు, పూర్తిగా తెగదెంపులు చేసుకున్నారు. ఈ విషయం తన సోషల్ మీడియా వేదికగా స్వయంగా ఐప్యాక్ సంస్థే చెప్పింది. మేము జగన్మోహన్ రెడ్డితో కలిసి పనిచేస్తున్నాం, రెండు వేల ఇరవై నాలుగులో వరకు కూడా మేము కలిసి పనిచేస్తాం, ఆయన గెలిపిస్తామని చెప్పి ఆ ipac team చాలా ధీమాగా చెప్పింది సోషల్ మీడియా వేదికగా. అంటే prasanth kishore లేని ఐప్యాక్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని గట్టెక్కిస్తుందా అంటే అనుమానమే. ఎందుకంటే కాసులకు అలవాటు పడ్డారు, అదేవిధంగా ప్రతిష్టాత్మకంగా ఆ ప్రతిపక్షాలను ఎదుర్కోవడానికి వ్యూహాలు రచించడంలో పూర్తిగా విఫలమయ్యారు. ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డి మీద ప్రజల్లో పెరుగుతున్న వ్యతిరేకతను తగ్గించడంలో అంతకంటే ఘోరంగా విఫలమయ్యారు. ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు చూస్తే వైసీపీ మీద రోజు రోజుకి తీవ్రత పెరుగుతున్నప్పటికీ కూడా తన వ్యూహాలకు పదును పెట్టి దాన్ని అడ్డుకోవటంలో ఈ ఐప్యాక్ సంస్థ పూర్తిగా విఫలమైంది. అయితే ఇంకొక వాదన కూడా బలంగా నడుస్తుంది. ఇప్పుడున్నటువంటి ఐప్యాక్ సంస్థ చెప్పిన కొన్ని నిర్ణయాలను జగన్మోహన్ రెడ్డి పక్కన పెట్టి తన వ్యక్తిగత నిర్ణయాల ద్వారా ముందుకు వెళ్ళటం ద్వారా కూడా వైసీపీకి తీవ్ర నష్టం జరిగిందని చెప్పి సొంత పార్టీలో చర్చ నడుస్తుంది. వాస్తవానికి వ్యూహాలు రచించడంలో ఐప్యాక్ సంస్థ విఫలమైనప్పటికీ కూడా కొన్ని ఐప్యాక్ సంస్థ రచించిన వ్యూహాలను జగన్మోహన్ రెడ్డి కాదని తన వ్యక్తిగత వ్యూహాల ద్వారా ముందుకు వెళ్ళటం వల్ల కూడా ఆ డ్యామేజ్ పెరిగింది. అందులో చంద్రబాబు గారి అరెస్టు లాంటివన్నీ కూడా ఆ కోవలోనే ఉన్నాయి. వాస్తవానికి ఐప్యాక్ సంస్థ చంద్రబాబు గారి అరెస్టును వద్దు, అది తీవ్ర డ్యామేజింగ్ చేస్తుందని చెప్పినప్పటికీ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగత కక్ష ద్వారా చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. బట్ ఐప్యాక్ సంస్థ చెప్పినట్టుగానే అది వైసీపీని పూర్తిగా డ్యామేజ్ చేసింది. జగన్మోహన్ రెడ్డి ఏదైతే చంద్రబాబు అవినీతి అని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేశాడు, అది బూమ్ రాంగ్ అయ్యి చంద్రబాబు అరెస్టు తర్వాత ఆయన చేసిన అభివృద్ధి వెలుగులోకి వచ్చింది. ఆయన ఏమేమి అభివృద్ధి చేశాడనేది రెండు తెలుగు రాష్ట్రాల్లో చర్చించడం మొదలుపెట్టారు. ఇది వైసీపీకి అతిపెద్ద పెను ప్రమాదంగా మారింది. పైగా ఇటీవల దాదాపు ఒక ఇరవై పాతికేళ్ళు ఉన్నటువంటి యువతకు చంద్రబాబు గారి విజన్ గురించి తెలీదు. సో అదంతా కూడా ఇప్పుడు ఆ యువతకు తెలిసి వచ్చింది. ఓహో, చంద్రబాబు గారు ఆ టైంలో హైదరాబాద్కి ఇంత చేశారా, ఒకప్పుడు హైదరాబాద్ ఎలా ఉండేదనే చర్చించుకునే స్థాయికి యువత రావటం అనేది ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి తీవ్ర డ్యామేజ్ చేసింది. ఐప్యాక్ సంస్థ చెప్పిన ఆ వేలో కాకుండా తన సొంత వేలో వెళ్ళటం వల్లే ఈ డ్యామేజ్ జరిగిందని చెప్పి ఇప్పటికీ మాట్లాడుకోవడం కూడా జరుగుతుంది. సో ఏది ఏమైనప్పటికీ prasanth kishore లేని ఐప్యాక్ సంస్థ అయితే పూర్తి బలహీనపడింది. జగన్మోహన్ రెడ్డిని గట్టెక్కించడంలో ఆ సంస్థ చేతులెత్తేసింది. దాంతోనే ఇలాంటి కాసుల వర్షానికి అలవాటు పడి లేదా ఆ డబ్బులకు అలవాటు పడి లేనివి ఉన్నట్టుగా ఉన్నవి లేనట్టుగా జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పే ప్రయత్నం చేస్తుందని చెప్పి సొంత పార్టీలోనే ఇప్పుడు జోరుగా ఆ ప్రచారం సాగుతుంది. మరి దీని మీద జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా స్పందిస్తాడు, మరి ఎంతమంది ఎమ్మెల్యేలను మారుస్తాడు అనేది వేచి చూడాలి.